నమస్తే. కియా company సప్లై సంబంధించిన మేడం సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. మేడం పేరు సుధా, సార్ పేరు నవీన్. మేడం బర్త్డే సందర్భంగా ఇక్కడ మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ, సార్ వాళ్ళు ఇక్కడంతా చూసి మీకు ఇంకా మేము సపోర్ట్ గా ఉంటామని హామీ ఇచ్చారు. చాలా సంతోషము. ఇక్కడ పెద్దలు వాళ్ళందరికీ non veg, cool drinks, sweet అన్ని అరేంజ్ చేశారు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. అంత దూరం నుండి ఇక్కడికి రావడము చాలా సంతోషంగా ఉంది. సార్ మేడం గురించి సార్ కూడా రెండు మాటల్లో చెప్తారు. సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ రోజు ఈడ చేస్తున్న ప్రోగ్రామ్ ఏమంటే, ఒక మా మేడం వాళ్ళది బర్త్డే సందర్భంగా శామ్హాంగ్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ యజమాన్యం వాళ్ళు ఇద్దరు వచ్చారు ఇక్కడికి. సో మాది ఇక్కడే లోకల్ వచ్చేసి అమడగూరు మండలం చినగానపల్లి. సో నేను ప్రతి సంవత్సరం ఇక్కడే బర్త్డే జరుపుకుంటా అంటే, సో వాళ్ళకు ఒక ఫ్రెండ్లీగా నేను అడిగారు, ఏం దివాకర్ నువ్వు ఇంతకుముందు బర్త్డే సెలబ్రేట్ బాగా చేసుకుంటా అంటే ఇక్కడ వృద్ధాశ్రమంలో, మేము కూడా ఒకసారి చూస్తాం, ఒకసారి అవకాశం చూడండి అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు చూశారు. వాళ్ళు సంతోషంగా ఏం కావాలన్నా కూడా మన ఆశ్రమానికి సపోర్ట్ చేస్తామంటున్నారు. సో ఒకసారి మేడం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మాట్లాడండి మీ ఫీడ్బ్యాక్.
మీలాంటి వాళ్ళకి మనం చేయాల్సి చాలా రోజు ఎదురు చూస్తున్నాము, దొరకలా. కరెక్ట్ అయిన రోజు దొరికింది. మా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది, అన్ని వేళలు ఉంటుంది. వస్తుంటాం, నెలకు ఒకసారి అన్నట్టు వస్తుంటాం వీలైనప్పుడంతా. మా వల్ల వీలైనంత సపోర్ట్ మేము చేస్తాం.
Thank you.
మీ ఆశీర్వాదాలు మాకు కావాలండి. మీరు చేయాల్సింది అది ఒకటే.
Happy birthday to you. Happy birthday to you. Dear Sudha madam.
Cake
Madam first మీకు.
ఇక్కడ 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 దీనికి పుట్టినరోజు. నేను బాగుంటే నేను బాగుంటా ఆటోమేటిక్.
Photo తీస్తున్నారు, ఫోటో.
Happy birthday.